టాలీవుడ్ టాప్ సింగర్గా కొనసాగుతున్న Singer Mangli గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన అద్భుతమైన గాత్రంతో అందరినీ ఉర్రూతలూగించే ఈమెకు ఈ రోజు రోడ్డు ప్రమాదం జరిగినట్లు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. అయితే ఈ రోడ్డు ప్రమాద ఘటనలో Big Twist చోటు చేసుకుంది. ముఖ్యంగా ఈ ఘటనలో గాయపడ్డ సింగర్ మంగ్లీయే నేరుగా సోషల్ మీడియా వేదికగా ఈ ప్రమాదం గురించి క్లారిటీ ఇచ్చింది. అలాగే పోలీసులు కూడా ఎంట్రీ ఇచ్చి ఆసక్తికర విషయాలు చెప్పారు. ఈ రోజు ఈమె వెళ్తున్న కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. అందులో ఈమె స్వల్ప గాయాలతో బయటపడినట్లు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఉదయం నుంచి అన్ని న్యూస్ ఛానళ్లు, వెబ్సైట్లలో ఈ వార్త సర్క్యులేట్ అవుతుంది. ముఖ్యంగా ఈమె రంగారెడ్డి జిల్లాలోని కన్హశాంతి వనంలో ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవానికి హాజరై వస్తుండగా ప్రమాదం జరిగిందని, ప్రస్తుతం ఆసుపత్రికి తరలించారంటూ ప్రచారం సాగింది. కానీ వాటిపై తాజాగా Singer Mangli స్పందించింది. ఈ వార్తల్లో నిజం లేదని, కొన్ని రోజుల క్రితం తన కారు ప్రమాదానికి గురైన మాట వాస్తవమే అయినా అది చాలా చిన్న Accident అని క్లారిటీ ఇచ్చింది. దానివల్ల తనకు ఎలాంటి గాయాలు కాలేదని, ప్రస్తుతం తాను చాలా సురక్షితంగా ఆరోగ్యంగా ఉన్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. ఈ పుకార్లను ఎవరూ నమ్మవద్దని, మీరంతా నాపై చూపిస్తున్న ప్రేమకు thanks అంటూ వివరించింది. మరోవైపు పోలీసులు కూడా ఈ ఘటనపై స్పందించారు. శంషాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తొండుపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో Mangli సురక్షితంగా బయటపడ్డారని చెప్పుకొచ్చారు. ఆమె ప్రయాణిస్తున్న కారును వెనక నుంచి డీసీఎం వాహనం ఢీకొట్టిందని తెలిపారు. కారులో ప్రయాణిస్తున్న వారికి ఎలాంటి గాయాలు కాలేదని, కారు ఇండికేటర్ మాత్రమే పగిలిందని, ఇది కూడా ఈ రోజు జరిగింది కాదని, కొన్నాళ్ల క్రితం జరిగిందని వివరించారు.